హలో అండి, నమస్తే. Welcome back to my channel. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ ప్రెస్ చేస్తే వీడియో నోటిఫికేషన్ అనేది వచ్చేస్తుంది. సో ఏంటి ఇలా చింతపండు చూపిస్తుంది అనుకుంటున్నారా? సో ఇదంతా పొట్టు కొట్టని చింతపండు అండి. చూసారు కదా, చెట్టు పై నుంచి తెంపిన చింతపండు కాయలన్నమాట. సో చింతపండు అనేది బాగా పండిపోయింది. మేము వచ్చేసి ఇలా వన్ ఇయర్కి సరిపడా చింతపండు తీసేసుకొని ఇలా పొట్టంతా క్లీన్ చేసేసుకొని వన్ ఇయర్ పాటు నిల్వ చేసుకుంటామండి. సో ఎందుకంటే మాకు చింతపండు అనేది ఎక్కువనే పడుతుంది అన్నమాట. ఎయిట్ టు ట్వెల్వ్ కేజీ వరకు వన్ ఇయర్లో తింటాము. సో ఎందుకంత తింటారు అని అంటే సో అలవాటు అయిపోయిందండి. అప్పటి నుంచి కూడా అలా తినడం అలవాటైందనమాట. సో పులుపు అనేది ఎక్కువగా తింటాము. అంటు పులుసులు కానీ అలాగే పచ్చి పులుసు, పప్పుచారు ఏదైనా కానీ కొంచెం పులుపుగానే తింటామన్నమాట. సో రోజు సాంబార్ ఉండవలసిందే, లేదంటే పచ్చి పులుసు కానీ అలాగే వీక్లీ వన్స్ అంటు పులుసు కానీ ఇలా చేస్తూ ఉంటానన్నమాట. సో రోజు సాంబార్ చేయడం వల్ల ఇలా చింతపండు అనేది ఎక్కువ పడుతుందండి. అలాగే సో మనం బయట కొన్న చింతపండు కంటే ఇలా తీసుకొని నిల్వ చేసి పెట్టుకునే చింతపండు చాలా టేస్టీగా ఉంటుందండి. సో అలాగే చింతపండు వచ్చేసి మేము కొన్నది కాదనమాట. సో ఎప్పుడు కూడా కొంటాము. అయితే ఈ టూ ఇయర్స్ నుంచి మా వదిన వాళ్ళకు చెట్లు ఉన్నాయి, వాళ్ళైతే ఇస్తున్నారనమాట. సో అలా ఇచ్చిన చింతపండు అయితే ఇలా బాగా ఎండబెట్టేసుకొని పొట్టు అనేది కొట్టేస్తామండి. ఇలా ఒక టూ త్రీ డేస్ ఎండబెట్టేసి ఇలా ఒక లైట్ వెయిట్ కర్ర కానీ మందంగా ఉన్న పైపుతో కానీ ఇలా పొట్టు కొట్టడం వల్ల రాలిపోతుందనమాట. సో ఈ పొట్టు కూడా బాగా ఎండలో ఉన్నప్పుడు కొట్టొద్దండి. ఎండంతా పోయిన తర్వాత చల్లగా అవుతుంది కదా చింతపండు అనేది. సో అప్పుడైతే ఇలా పొట్టు కొడితే రాలిపోతుందనమాట. అదే వేడి మీద ఉన్నప్పుడు కొడితే పొట్టు అంతా అతుక్కుపోతుందనమాట చింతపండుకి. అందుకని చెప్పేసి సో ఎండంతా పోయి కాస్త చల్లబడిన తర్వాత నేను ఇలా పొట్టు అయితే కొట్టేస్తున్నాను అనమాట. సో ఊర్లో మనకు ప్లేస్ ఉంటుంది కాబట్టి ఇలా ఎండలో ఎండబెట్టుకోవడానికి సో చాలా బాగుంటుందండి. అదే సిటీలో అయితే అపార్ట్మెంట్స్లో అస్సలు వీలవ్వదనమాట. ఇలాంటివన్నీ నేను ఊర్లోనే చేస్తాను. సో ఎండుమిర్చి ఎండబెట్టి కారం పొడి, పసుపు అలా పట్టించడము, అలాగే ఈ చింతపండు వడియాలు అట్లాంటివన్నీ కూడా ఊర్లో చేసుకుంటేనే బాగుంటుంది కదా, ఎందుకంటే ప్లేస్ ఎక్కువగా ఉంటుంది. సో అదంతా పొట్టు కొట్టాను కదా, సో అది మళ్ళీ ఒకసారి కొంచెం కొంచెంగా ఉందన్నమాట అక్కడక్కడ, అది కొట్టుకుంటూ చింతపండు అనేది సపరేట్ చేస్తున్నాను అనమాట. సో ఇదంతా చేయడానికి నాకైతే టూ త్రీ అవర్స్ టైం పట్టింది. సో పొట్టంతా సపరేట్ చేసి అది పక్కకు పెట్టేసి ఆ పొట్టు ఎత్తేసి సో అంత టైం పట్టిందండి. ఆ తర్వాత నెక్స్ట్ డే వచ్చేసి మళ్ళీ ఒకసారి ఇలా ఎండకి ఎండబెట్టేశాను. ఒక టూ త్రీ డేస్ మళ్ళీ మనం ఇలా చింతపండు అనేది ఎండకు పెట్టేసుకోవాలండి. బాగా ఎండిన తర్వాత మళ్ళీ చింతగింజలు అనేవి కొట్టేసుకోవాలన్నమాట. సో లోపల చింతగింజలు ఉంటాయి కదా, అవి అలాగే ఉంటే పురుగు పట్టేస్తాయి అన్నమాట. సో బాగా డ్రై అయిన తర్వాత అప్పుడు మనం చింతగింజలు అనేవి కొట్టడానికి వస్తాయి. అదే పచ్చి మీద కొట్టామనుకోండి చింతపండు అంతా అతుక్కుపోతుంది. సో బాగా డ్రై అయిపోయిన తర్వాత చూసారు కదా, ఇలా డ్రై అవ్వాలి. ఇది కూడా మళ్ళీ నీడ పట్టున పోసేసుకొని మనం చింతగింజల చింతగింజలు అనేవి కొట్టేసేయాలండి.
సో ఇదంతా చేయడానికి మనకు వన్ వీక్ వరకు టైం పడుతుందండి. వన్ వీక్ అంటే ఇంకా టెన్ డేస్ కూడా పడుతుందన్నమాట. కొద్ది కొద్దిగా కొట్టుకుంటూ ఉండాలి. సో చూసారు కదా, ఇలా నీడకు కొద్ది కొద్దిగా తీసుకొచ్చేసి ఇలా చింతగింజలన్నీ కొట్టేసేయాలండి. సో మీలో చిన్నప్పుడు చింతగింజలు ఎంతమంది కాల్చుకొని తిన్నారో కామెంట్ చేయండి. సో చాలా టేస్టీగా ఉంటాయండి. ఇలా చింతగింజలు వస్తాయి కదా మనం కొట్టిన తర్వాత, అవి వేడి పెంక పైన మనం బాగా కాల్చేసుకొని పొట్టు తీసేసి అది తినడం వల్ల కాల్షియం కూడా వస్తుంది, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది, టైం పాస్గా కూడా ఉంటుందండి. మీలో ఎంతమంది ఇలా చింతగింజలు కాల్చుకొని తిన్నారో కామెంట్ చేయండి. అలాగే చూసారు కదా, ఇలా అంతా కొట్టేసిన తర్వాత ఇలా పొట్టు అలాగే చింతగింజలనే తీసేసి పెట్టేసుకోవాలండి. ఇదంతా ఇంకా కొట్టింది, ఇక్కడ కొట్టి పెట్టేస్తాను అనమాట. ఇందులో గింజలు అలాగే నార అంతా సపరేట్ చేసేసుకొని నీట్గా పెట్టేసుకోవాలి. సో ఇలా చేసిన చింతపండు కూడా మళ్ళీ మనము ఒక ఫోర్ ఫైవ్ డేస్ వరకు బాగా డ్రై అయ్యి లో చింతపండు లోపల వైట్ పొట్టు ఉంటుంది, వైట్ పొట్టులాగా ఉంటుందండి. అదంతా కూడా రాలిపోవాలన్నమాట. సో అంతవరకు మనం ఇది బాగా ఎండబెట్టేసుకొని ఆ తర్వాత వన్ ఇయర్ పాటు నిల్వ అనేది చేసుకోవాలన్నమాట. సో ఇలా మొత్తం డ్రై అయిపోయాక బాగా ఎండిన తర్వాత నేనేం చేస్తానంటే ఒక ప్లాస్టిక్ డబ్బు ఉంటుంది కదండి, అందులో పెట్టేసుకొని స్టోర్ చేసుకోవాలి. అదే మనం స్టీల్లో అల్యూమినియంలో పెట్టామనుకోండి డబ్బాలు మొత్తం రంధ్రాలు పడిపోతాయి, ఎందుకంటే చింతపండు పులుపుగా ఉంటుంది కదా. సో వాటినంతా కొరికేస్తుంది అనమాట. అలా అని చెప్పేసి ప్లాస్టిక్ డబ్బాలో పెడితే మనకు డబ్బా అనేది ఏం కాదండి, అలాగే కలర్ కూడా చేంజ్ అవ్వదు. సో మీకు ఇంకా ఫ్రెష్గా ఉండాలి అనిపిస్తే మీరు చిన్న చిన్న కవర్లో ప్యాక్ చేసేసుకొని ఫ్రిడ్జ్లో కూడా పెట్టొచ్చండి. సో నేను ఫ్రిడ్జ్లో పెడతాను. సో ఫ్రిడ్జ్లో పెట్టింది ఇప్పుడు ఎలా ఉంటుందో వన్ ఇయర్ తర్వాత కూడా కలర్ అలాగే టేస్ట్ కూడా అలాగే ఉంటుందండి. సో అంత ఫ్రెష్గా ఉంటుందన్నమాట. చిన్న చిన్న ప్యాక్ వీలైనంత వరకు చిన్న చిన్న కవర్లో ప్యాక్ చేసేసి ఫ్రిడ్జ్లో పెడతాను. మిగతాది వచ్చేసి ప్లాస్టిక్ డబ్బులో అయితే స్టోర్ చేస్తాను అనమాట. సో వన్ ఇయర్ వరకు మనకు ఎలాంటి బూజు కానీ అలాగే పురుగు కానీ నల్లగవ్వడం కానీ ఏమీ ఉండదండి. సో చాలా బాగుంటుంది. ఇలా అయితే స్టోర్ చేసుకుంటాను. సో ఈ పొట్టు ఉంది కదా, ఇదంతా పోయేంత వరకు అంటే మనకు అది పొట్టు రాలిపోతుంది అనమాట. బాగా డ్రై అయ్యేంత వరకు అలా ఎండకు ఉంచేసేయాలి. సో ఇది ఇంకా పచ్చిగానే ఉంది. మళ్ళీ ఒకసారి ఫోర్ ఫైవ్ డేస్ బాగా డ్రై అవ్వనిచ్చి నేనైతే స్టోర్ చేసి పెడతానమాట. సో ఇలా అయితే చింతపండు నేనైతే స్టోర్ చేసుకుంటానండి. సో ఇది పెద్ద ప్రాసెస్ అనమాట. మనకు ఒక టెన్ డేస్ అయితే టైం పడుతుంది ఇదంతా చేసుకోవడానికి. సో సమ్మర్ వచ్చిందంటే ఇలా నిల్వ ఉంచేవన్నీ ఇట్లాంటి వన్ ఇయర్ పాటు స్టోర్ చేసుకునే పనులన్నీ చేసుకోవచ్చు కదా. అలాగే పసుపు, కారము, ఇలా చింతపండు ఇవన్నీ కూడా నేను ఈ సమ్మర్లోనే చేసుకుంటాం కదా. సో నేను కూడా అలాగే చేసుకుంటానండి. సో ఇది ఇవాల్టి వీడియో. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సో మీరు కూడా చింతపండు ఇలా స్టోర్ చేసుకుంటారా లేదా ఎప్పటికప్పుడు కొనుక్కొస్తారా కామెంట్ చేయండి. ఓకే అండి, బాయ్, thank you.